ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. గతంలో 2,50,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే ఇప్పుడు 2,94,000 కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టింది. అంటే గతం కంటే 48,000 కోట్ల రూపాయలు అదనంగా బడ్జెట్లో ప్రవేశపెట్టడం చాలా సంతోషించదగ్గ విషయం. అయితే ఇదే సందర్భంలో చేనేత సంఘానికి చేనేత బడ్జెట్ చూసుకుంటే గతంలో వైసీపీ ప్రభుత్వం 200 కోట్ల రూపాయలు కేటాయిస్తే, అలాగే నేతన్న నేస్తానికి 198 కోట్ల రూపాయలు కేటాయిస్తే, ఈ రోజున అన్ని పేపర్లు చూసినా ఏ టీవీ చూసినా చేనేత బడ్జెట్ అనేది ఒక్క రూపాయి కూడా ఎక్కడా కేటాయించినట్లు కనిపించలేదు. ఈ రోజున ఇండస్ట్రీస్కి విపరీతంగా బడ్జెట్ పెట్టారు. అలాగే అనేక రంగాలకి బడ్జెట్లు విపరీతంగా కేటాయించారు. ఆ రంగాలన్నింటినీ కేటాయించడం మేము చాలా ఆహ్వానిస్తున్నాం, సంతోషిస్తున్నాం. కానీ ఆ రంగాల కంటే అత్యధిక దారుణమైన పరిస్థితిలో ఉన్నది ఈ చేనేత పరిశ్రమ. రోజు ఎక్కడ చూసినా సరే ఆకలి చావులు, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కాక మొన్న కూడా మదనపల్లిలో భార్యాభర్త ఇద్దరు ఆ పని లేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. గతంలో కూడా ఒక 2 మాసాల క్రితం ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. 17 అంశాలతో కూడుకున్నది. ఆ మెమోరాండంలో చేనేతకు 2,000 కోట్ల రూపాయలు కేటాయించాలని బడ్జెట్లో అడిగాం. ఖచ్చితంగా చూస్తా ఉన్నారు. కానీ ఈ రోజు చూస్తే బడ్జెట్లో ఎక్కడా లేదు. అలాగే చేనేత మంత్రి గారైనటువంటి సవిత గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆమె కూడా ఖచ్చితంగా ప్రభుత్వంతో మాట్లాడి ముఖ్యమంత్రితో మాట్లాడి చెప్తాను అని అన్నారు. కానీ ఈ రోజున ఎక్కడా కూడా బడ్జెట్లో కేటాయించాలి. అయితే ఒక చిన్న వార్త తెలుస్తుంది ఏమిటంటే, బీసీ సంక్షేమ సంఘానికి 38,000 కోట్ల రూపాయలు కేటాయించారు. ఆ 38,000 కోట్లలో 2-3 రోజుల్లో ఏ ఏ శాఖలకు ఎంతెంత కేటాయించాలని చెప్పని డిబేట్ చేస్తామని చెప్పని ఒక వార్త వైరల్ చేస్తూ ఉన్నారు. అయితే మేము అడుగుతా ఉన్నాం, గతంలో 198 200 కోట్లు కేటాయించినప్పుడే బడ్జెట్లో 1500 కోట్లు కేటాయించాలని చెప్పి చెప్పాం. ఈ ప్రభుత్వంలో కనీసం 2000 కోట్ల రూపాయలు కేటాయించకపోతే రాబోయే 2-3 రోజుల్లో ఏ శాఖలకు ఎంత కేటాయించి ఈ చేనేతకు కనుక అధికంగా బడ్జెట్లో కేటాయించకపోతే ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ప్రత్యక్ష ఆందోళనకు దిగుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి 2000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా బడ్జెట్లో కేటాయించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.